మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నేడు Warangal జిల్లా గ్రీవెన్స్ సెల్ నందు కలెక్టర్ శ్రీమతి సత్య సత్యశారద గారికి Warangal WADUPSA మరియు స్టేట్ ఎగ్జిక్యూటివ్ సెక్రటరీగా TRSMA తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారిని కోరింది ఏమనగా, ప్రైవేట్ పాఠశాల నందు బుక్ స్టాల్స్ నిర్వహించుకోవడానికి గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఎలాంటి ఇబ్బందులు కలిగించకూడదని కోరడం జరిగింది. అలాగే ఆర్టీఈని ప్రైవేట్ స్కూల్స్ నందు ఇంప్లిమెంట్ చేయాలని, దీని కింద ప్రైవేట్ స్కూళ్ళలోని ఒకటో క్లాస్ నందు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు పేద విద్యార్థులకు మేము అలొకేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దానికి గవర్నమెంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్స్ చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తూ వారికి గుర్తు చేస్తూ వారికి ఈరోజు రిప్రజెంట్ చేయడం జరిగింది. అట్లాగే మన రాష్ట్ర ప్రభుత్వం విద్యా కమిషన్ మురళి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా, మురళి గారు ఈ మధ్యనే రిపోర్ట్ని గవర్నమెంట్ సబ్మిట్ చేశారు. అందులో ప్రైవేట్ పాఠశాలనందు ఫీజులను మొత్తం కూడా ప్రతి ఒక్క పేరెంట్ త్రూ ఆన్లైన్ ద్వారానే పే చేయాలని ఒక కండిషన్ పెట్టారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లోని పేరెంట్స్ కానీ పేద విద్యార్థులకు కానీ సాధ్యం కానటువంటి అంశము. దీన్ని తొలగించి క్యాష్ రూపంలో కూడా ఫీజులు పే చెల్లించడానికి అవకాశం ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ విద్యా సంవత్సరం నుండి కంపల్సరీ ఆర్టీఈని ఇంప్లిమెంట్ చేయాలని, దీనికి మీ అందరం సహకరిస్తామని తెలియజేస్తున్నాం.